Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో టూ కట్ saree చూపిస్తున్నానండి. రెండు ముక్కల చీరలు. వీడియో క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఎవ్వరూ అడగొద్దు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది, తొందరగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి టూ కట్ saree అండి. రెండు ముక్కల చీర, మంచి గ్లాస్ బ్రాసో saree, ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్ మనం ఎలా అయినా వాడుకోవచ్చు. అండ్ పళ్ళు ఈ విధంగా ఉంది, పళ్ళు ఉందండి. ఇది పళ్ళు వస్తుంది చూడండి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే లేదు. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. saree కాస్ట్ వచ్చేసి మీకు only two forty nine rupees అండి. బ్యూటిఫుల్గా ఉంది saree. డైలీ వేర్ పర్పస్కి అయితే ఈజీగా కట్టుకోవచ్చు. మనకు జార్జెట్ saree అండి. మనకి ఈ విధంగా చెమ్కీ వస్తుందండి. ఇదైతే పోదు, పోయే అవకాశం అయితే లేదు.
నేను ఆఫీస్లో మీటింగ్ ఉంది
కుట్టు అనేది మీకు ఫ్రిల్స్లోకే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇందులో పళ్ళు అండి,
కావచ్చు, నేను ఆఫీస్లో.
పళ్ళు ఉంది చక్కగా. దీని బ్లౌజ్ కూడా ఉందండి చూడండి. ఇది బ్లౌజ్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ రెండు ఉన్నాయి. కుట్టు అనేది మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ కూడా మీకు just two forty nine rupees అండి. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అండి. ఇందులో కూడా మీకు పళ్ళు అవైలబుల్గా ఉంది. saree అయితే మంచి పింక్ అండి, light pink and blue colour combination border వచ్చింది. వితౌట్ బ్లౌజ్ అండి. మీ దగ్గర బ్లూ, రెడ్ ఏ బ్లౌజ్ ఉన్నా వేసుకున్న మ్యాచింగ్ అవుతుంది, ఎందుకంటే మనకు ఫ్లోరల్ వచ్చింది కాబట్టి. దీని కాస్ట్ కూడా మీకు టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
బుక్ ఎంట్రీ చేస్తే అన్నీ కనబడతాయి.
వచ్చేసి ఇది మనకు డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ ఇది బ్లౌజ్
డ్యూటీ
అండ్ ఫాయిల్ ప్రింట్ అండి.
మీరు ఆ.
హాఫ్ sarees, లంగా ఓని, లాంగ్ ఫ్రాక్స్ అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. సో దీనికైతే పళ్ళు లేదండి చూడండి. మనం అన్నీ కూడా త్రీ నైంటీ నైన్కు సేల్ చేసిన sarees వన్ వన్ పీసెస్ ఉన్నాయి కాబట్టి చాలా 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 తక్కువ ప్రైస్ అండి. మనకు పడ్డ రేటు కన్నా చాలా తక్కువ ప్రైస్. మీకు ఎక్కడ కూడా ఇంత తక్కువ కాస్ట్లో రావు. దీని కాస్ట్ వచ్చేసి మీకు just two ninety nine rupees అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లాంగ్ ఫ్రాక్స్ లేకంగా బాగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు బ్రాసో saree అండి. ఎంత బాగుందో, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇందులో అయితే బోల్డ్ అండ్ sarees సేల్ చేశాము. జస్ట్ వన్ వన్ పీసెస్ ఉండడం వల్ల ఎంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. అండ్ ఇందులో కూడా మీకు పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, కుట్ట అనేది ఫ్రిడ్జ్లోకి వచ్చేస్తుంది. చాలా బాగుందండి saree అయితే, ఎక్సలెంట్గా ఉంది. కావాలి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకు కలంకారీ ప్రింటెడ్లో వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి అయితే బాగా తీసుకుంటున్నారు, లంగా ఓని లాంగ్ ఫ్రాక్స్కి అలా బాగా తీసుకుంటున్నారు. సో ఇందులో వచ్చేసి మనకు పింక్ బ్లౌజ్ వస్తుందండి. కావాలి అనుకున్నవారు ఆర్డర్ పెట్టుకోండి. సారీకైనా మీకు కుట్ట అనేది ఫ్రిల్స్లోకే వచ్చేస్తుంది. డోలా లైట్ వెయిట్ silk అండి, చాలా బాగుంది. మెటీరియల్ కూడా ఎక్సలెంట్గా ఉంది. saree కాస్ట్ వచ్చేసి మీకు only two forty nine rupees అండి. బ్యూటిఫుల్గా ఉంది అండి. ఇది పళ్ళు వస్తుంది, మంచి green with pink colour combination, ఎక్సలెంట్గా ఉంది. ఈ విధంగా మనకు ఫ్లోరల్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు మనం, వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్ అండి. ఇందులో అయితే బ్లౌజెస్ ఏమీ లేవు, పళ్ళు అయితే ఉంది, బ్లౌజ్ మాత్రం లేదు. పింక్, రెడ్ బ్లౌజ్, గ్రీన్ ఏది వేసుకున్నా మీకు మ్యాచింగ్ అవుతుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ కూడా మీకు టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. మంచి ఆఫర్ అండి. మనకు బండల్ వైజ్గా తీసుకున్న ఈ కాస్ట్లో అయితే రావు. నెక్స్ట్ కలంకారీ అండి. అండ్ ఇందులో మీకు బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. పళ్ళు అయితే లేదండి. లెహంగాకి లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా మంచి గేరా వస్తుంది, చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా షార్ట్ పళ్ళునే వచ్చిందండి. చాలా బాగుంది saree. పైన ప్లేన్ వస్తుందండి మనకు. ప్లేన్ వచ్చి మనకు కింద బార్డర్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బాగా లాంగ్ ఫ్రాక్స్ కు లెహంగాకి తీసుకుంటున్నారు. సో saree కూడా కట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి సీక్వెల్ అండి. మనకు పసక్ బ్రాసో బార్డర్ వస్తుంది. saree మొత్తం ఈ విధంగా సీక్వెల్ వస్తుంది. సో ఇందులో అయితే గ్రీన్ కలర్ బ్లౌజ్ బ్లౌజ్ ఉందండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ అయితే మీకు only two ninety nine rupees అండి. కుట్ట అనేది ఫ్రిల్స్లోకి వచ్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్గా. చాలా బాగుంది saree అయితే చూడండి. మొత్తం సీక్వెల్ వర్క్ వస్తుంది అండ్ మనకు ఫ్లోరల్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. Seven zero nine three seven three double seven one six number అండి. Online payment, cash on delivery ఉండదు, మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ ప్లెయిన్ saree అండి. గాగ్రా అలా స్టిచ్చింగ్ చేసుకోవడానికైనా saree అయినా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఈ మధ్య జిమ్మిచూ sarees వస్తున్నాయి కదా, అదే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మంచి ఏమంటారు షిఫాన్ మెటీరియల్ వస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. కుట్టలు మీకు ఫ్రిల్స్లోకి వచ్చేస్తుంది. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. కావాల్సిన వారు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. బై టూ ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఎందుకంటే మనకు పడ్డ రేటు కన్నా చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నాం కాబట్టి షిప్పింగ్ అయితే ఇంకా మరీ మరీ బాగా లాస్ అవుతుందండి. అందుకనే రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మంచి పింక్ బ్లౌజ్ వేసుకోవచ్చు. కింద వచ్చేసి మనకు మంచి లేస్ బార్డర్ అటాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. గాగ్రా అలా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు లేస్ అటాచ్ చేసుకొని, చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ saree అండి. ఇదైతే దాదాపుగా మనకు సెవెన్ మీటర్ దాకా ఉంది. చాలా బాగుంది. మీకు రన్నింగ్ బ్లౌజ్ ఖచ్చితంగా వస్తుందండి. సెవెన్ మీటర్ ఉంది చూడండి. చాలా పెద్దగా ఉందండి saree అయితే. బరువు చూస్తేనే తెలుస్తుంది చాలా పెద్దగా ఉంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. పింక్ అండి. పింక్ వచ్చేసి మనకి ఈ విధంగా కంచి బా బ్రాసో బార్డర్ వస్తుంది. షిఫాన్ మెటీరియల్ అండి. చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ లెహంగా, గాగ్రాస్ అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. saree కట్టుకోవచ్చు. కుట్ట అనేది పీస్లోకి వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఈ saree కాస్ట్ వచ్చేసి మీకు ఏదైనా వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్ saree అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ప్లెయిన్ sarees చాలా మంది అడుగుతున్నారు, బట్ ఏం కలర్ ఉన్నాయో అర్థం అవ్వక ఆర్డర్స్ అనేది తీసుకోవట్లం లేదు. ఫొటోస్ అంటే పెట్టడం వీలు కాదు కాబట్టి ఆర్డర్ తీసుకోవట్లేదండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈజీగా తీసేసుకోవచ్చు. Just one ninety nine rupees అండి. మనకి ఏమొస్తుంది, ఎంత మంచి క్వాలిటీ గల saree అయితే వస్తుంది. డైలీ వేర్ పర్పస్కు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూ కూడా కాదు, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. మనకు పింక్ విత్ రెడ్ ఏ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు గ్లాస్ బ్రాసో అండి. saree అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇది ఒక్క పీస్ మాత్రమే ఉందండి. లాస్ట్ టైం మనం త్రీ నైంటీ నైన్కు సేల్ చేసాము ఇందులో sarees అన్నీ కూడాను. ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది. పైన వైపు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మెటీరియల్ చూడండి ఎంత బాగుందో. saree మొత్తం కూడా మనకు సీక్వెల్ సారీ షిమ్మర్ వస్తుంది. చాలా బాగుంది. పైన కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. బ్యూటిఫుల్ గా ఉంది. Glossy brasso, rough and tough ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే లేదు. సో కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ కూడా మీకు జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మీకు ఏ saree కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. Seven zero nine three seven three double seven one six అండి. ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.